హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోని అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయరి. ఎందుకు అంటున్నా అంటే చాలామంది కొత్త యూట్యూబర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇక వీడియో ముచ్చటకి వచ్చే వరకు అయితే నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను ఛానల్ ఎంత అంటే ఒక చిన్న పాపలాగా ఫస్ట్ నుంచి చూసుకుంటూ నా ఇద్దరు పిల్లల తర్వాత ఛానలే నాకు ఫ్యామిలీ తర్వాత. కానీ నేను ఎంత కష్టపడి నా ఛానల్ ఇంతవరకు తెచ్చుకున్నా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన, అంత ఫేస్ చేసి ఇంత దూరం వచ్చిన. ఆల్రెడీ నా ఛానల్కి ఒకసారి తెలియకుండానే నేను ఒక వీడియో పెట్టి అప్పుడు community guidelines వార్నింగ్ వచ్చింది. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా చేసిన, మీరు చూసిరు కావచ్చు. తర్వాత వార్నింగ్ వచ్చిన తర్వాత ఇక నాకు ఎవ్వరు సపోర్ట్ లేరు అసలు చెప్పాలంటే. నేనే ఏదైనా సరే యూట్యూబ్ గురించి ఎంత పెద్ద ఇష్యూ వచ్చినా సరే నేను ఒక్కదాన్నే పోరాడేదాన్ని. ఇంకా టెక్ ఛానల్స్ వాళ్ళు చెక్ ఛానల్స్ వాళ్ళని అడిగి ట్రైనింగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది అని చెప్పి నాకు అవన్నీ యూట్యూబ్లో చూసి నేను చేసుకున్నా. ఆ ట్రైనింగ్ పోయింది. పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాపీరైట్ పడింది. ఆ కాపీరైట్ వల్ల నా ఛానల్ మోనిటైజేషన్ దాకా వెళ్ళి ఆగిపోయింది. అది కూడా నేను వీడియో పెట్టిన. సో అట్లా కొంచెం దెబ్బతిన్నా. తర్వాత ఇంకా పోనీ మళ్ళీ అసలు ఏం మిస్టేక్స్ చెయ్యొద్దు అని చెప్పి నేను వీడియో పెట్టే ముందే చాలా అంటే చాలా ఆలోచించేదాన్ని, ఒకటికి పదిసార్లు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళైతే కొత్త వాళ్ళు తెలియకుండా ఏదో పెట్టేస్తున్నారు. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నా, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ వీడియో చెయ్యాలి అని అంటే. నేను నా వల్ల ఇంకొకళ్ళకన్నా ఉపయోగపడినా చాలు అని చెప్పి ఉద్దేశం ఈ వీడియో చేస్తున్నా అంతే. నేను ఏం చెప్తున్నా నాకే అర్థమవుతలేదు, అంత డిప్రెషన్లో ఉన్నా అసలు. ఒక్కొక్కసారి వీడియోస్ ఆపేద్దాం అనిపిస్తుంది, కానీ నేను ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చినా, ఎంతమంది అద్దు అని చెప్పినా కానీ కానీ ఈరోజు నేను వెనకడుగు వేస్తే నన్ను అన్న వాళ్ళు ఇంకా నన్ను ఎగతాళి చేస్తారు. అట్లా నాకు ఇష్టం లేదు, అందుకని ఇంకా కంటిన్యూ చేస్తున్నా. వ్యూస్ రాకపోయినా సరే, కానీ కష్టపడే వాళ్ళకి వ్యూస్ రావు, లైక్స్ రావు, ఇది మాత్రం నిజం. నేను ఎంత కష్టపడి వీడియో చేస్తా అన్నది నాకు తెలుసు పిల్లల్ని పట్టుకొని. కానీ అసలు మీరు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడుర్రి, ఎంత వ్యూస్ ఉంటాయో అసలు మస్తు బాధ అనిపిస్తుంది చూసినప్పుడు. అయితే మొన్న నేను ఒకటి టెంపుల్ది ఒక వీడియో, అంటే అది దేవుని వీడియోనే, స్వర్ణగిరి టెంపుల్ వీడియో చాలామంది పెట్టారు కదా అని చెప్పి నేను అయినా ముందు ఆలోచించిన ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి. కానీ అట్లా చాలామంది పెట్టిర్రు, నాకేమవుతుంది అని చెప్పి పెట్టేసిన. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు వార్నింగ్ వచ్చింది అన్నట్టు, మెయిల్ వచ్చింది యూట్యూబ్ నుంచి, ఓ community guidelines మెయిల్ వచ్చిన తర్వాత ఇంకా నా ప్రాణం పోయినంత పని అయిపోయింది. ఇంకా ఆ వీడియోని అయితే డిలీట్ చేయలేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు అస్సలు. ఎందుకంటే ఆ యూట్యూబ్లో మనకు ఓన్లీ త్రీ ఛాన్సెస్ మాత్రమే ఉంటాయి.
ఫస్ట్ రెండు సార్లు ఛాన్స్ ఇస్తుంది, ఒక థర్డ్ టైం కూడా అట్లనే అయిపోతే ఛానల్ మొత్తం పర్మనెంట్గా డిలీట్ చేస్తారు అన్నట్టు యూట్యూబ్ వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. అందుకోసమే నా ఛానల్ ఎక్కడ డిలీట్ అయిపోతుందో అని చెప్పేసి నేను ఎంత టెన్షన్లో ఉన్నా తెలియదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. అది మరీ అంత నేను బ్యాడ్గా కూడా ఏం పెట్టలేదు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా, కానీ ఆ వీడియో ఓన్లీ దేవుందే, కానీ ఎందుకో గైడ్లైన్స్ పడ్డదో నాకు అర్థం కాలేదు అసలు. నాకు ఇప్పటికీ కూడా అర్థమవుతలేదు. వీడియోస్ చేయాలంటే నాకు ఏడుపు వస్తుంది, ఛానల్ అసలు ఎటు పోతుందో కూడా అర్థమవుతలేదు. అయినా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా నా ఛానల్ బ్యాక్ తెచ్చుకోవడానికి, కానీ అయితలేదు. నేను ఒక విషయం చెప్పాలనా, నా channel ten thousand subscribers reach అయ్యి ఆగస్టులో రీచ్ అయింది. ఇప్పుడు మళ్ళీ టూ మంత్స్ అయితే ఆగస్ట్ వస్తుంది, కానీ ఇప్పటి వరకు ఓన్లీ త్రీ థౌజండ్లోనే ఉన్నా. అంతకు మించి నేను ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా రాలే నాకు. మీరే ఇక ఆలోచించుర్రి. ఇప్పుడు పదమూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అప్పుడు పదివేలు ఆగస్టులో పదివేల మంది వచ్చిర్రు నాకు. సంవత్సరం మొత్తంలో ఒక మూడు వేల మందినే నేను సంపాదించుకోగలిగిన. ఇవన్నీ ఆలోచిస్తే నా తలకాయ మొత్తం మైండ్ పనిచేస్తలేదు. అప్పట్లో వ్యూస్ ఎంత బాగా పోయేటివో ఇప్పుడు అసలు షార్ట్ వీడియోస్ పెట్టినా వ్యూస్ పోతలే, లాంగ్ వీడియోస్ పెట్టినా వ్యూస్ పోతలే, లైవ్ పెట్టినా ఎవ్వరు రావట్లేదు. నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉన్నాను, నేను అసలు ఎక్కడ కూడా ఆపట్లేదు. అయినా సరే కానీ నాకు ఓపిక మాత్రం నశించిపోతుంది. అసలు వీడియోస్ ఆపేయాలి అనిపిస్తుంది, కానీ వెనుకకు వేయలేకపోతున్నా. మీరందరూ సపోర్ట్, ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు. ఆ వీడియో చూసే మీ సపోర్ట్ అన్నా ఉంటుందేమో అంటే నేను వేరే వాళ్ళ ఛానల్స్ చాలా వరకు అబ్జర్వ్ చేసిన, వాళ్ళు నార్మల్గా ఏదో ఒక వీడియో పెట్టేసి పెడతారు, వాళ్ళకేమో ఎన్నో లైక్స్ ఎన్నో వ్యూస్, ఒక వెయ్యి వ్యూస్కే రెండు మూడు వందల లైక్స్ ఉంటాయి. కానీ మాలాంటి వాళ్ళ ఛానల్కి మాత్రం వెయ్యి వ్యూస్కి ఒక పది లైక్లు ఉంటాయి. ఇది ఎంతవరకు న్యాయమో నాకు అర్థమవుతలేదు. వ్యూస్ ఉన్న వాళ్ళకే వ్యూస్, లైక్స్ ఉన్న వాళ్ళకే లైక్సా? మాలాంటి వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. లైవ్కి పోతేనైతే ఇంకా మస్తు బాధ అనిపిస్తుంది, ఒక్కళ్ళు కూడా రావట్లేదు. నిజంగా నాకు ఏడవని రోజు లేదు తెలుసా నేను ఛానల్ గురించి. నేను ఇంత కష్టపడి ఇక్కడ దాకా తెచ్చుకున్నా, కానీ ముందుకు వెళ్తానేమో అని ఒక చిన్న హోప్ ఉండేది, కానీ ఇప్పుడు ఆ హోప్ కూడా పోయింది. ఛానల్ ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. సో మళ్ళీ ఆ కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే పడ్డది. అయినా ఆలోచిస్తూనే వీడియోస్ పెట్టినా కానీ ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఈ వీడియో వేయడానికి కారణం కూడా ఒక్కటే, నాలాగా ఎవ్వరు కావద్దు, ఎవ్వరు బాధపడద్దు. ఏదన్నా వీడియో పెట్టే ముందు ఆలోచించి పెట్టండి, తర్వాత బాధపడితే ఏం రాదని చెప్పి. మీకేమైనా ఈ కాపీరైట్ community guidelines గురించి ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఈ వీడియో నాకు ఎంత బాధతో ఇస్తున్నో తెలియదు. వాయిస్ ఓవర్ కూడా నేను ఏం మాట్లాడుతున్నా నాకు అర్థమవుతలేదు. ప్లీజ్.
కూడా నేను వేరే కంటెంట్ కోసమే షూట్ చేసిన వీడియో, కానీ అనుకోకుండా ఇంకా దీనికే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. అసలు ఇంకా వీడియో చేయాలనిపించక అదే వీడియోకి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైకే కదా, ఆ లైకే నాకు ఈ వీడియో కొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. లైక్ ఇవ్వరు ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ విషయం చెప్తున్నాను అనుకోకుర్రి, నేను వేరే వాళ్ళ ఛానల్స్ చాలామంది అబ్జర్వ్ చేస్తే ఏమనిపించిందంటే, వాళ్ళు కనీసం కామెంట్స్కి రిప్లై ఇవ్వరు, కనీసం కామెంట్స్కి లైక్ కూడా ఇవ్వరు. వాళ్ళకేమో ఎన్ని కామెంట్స్ వందల వేల కామెంట్స్ చేస్తారు. నా ఛానల్ ఒకసారి చూడుర్రి, నేను ప్రతి ఒక్కరికి కామెంట్కి రిప్లై ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే వాళ్ళు మన కోసం టైం కేటాయించి మరీ కామెంట్ రాస్తున్నారంటే, వాళ్ళు అంత వాల్యుబుల్ వాళ్ళ టైంని మనకు కేటాయిస్తున్నారంటే మనం కూడా ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. కానీ నిజంగా ఈ కాలంలో నిజాయితీకి ఏం విలువ లేదు అనిపిస్తుంది. సో అట్లా ఉండడం కరెక్ట్ కాదేమో. ఇంకో విషయం ఏంటంటే, నాకైతే ఇంకా వీడియోస్ చేయడంలో కొంచెం ఆలోచిస్తున్నా. ఎట్లా అనంటే ఎట్లాంటి కంటెంట్ చేయాలి మెయిన్. సో లాంగ్ వీడియోస్లో వ్లాగ్స్ చేయాలనుకుంటున్నా. షార్ట్ వీడియోస్లో అయితే రీల్స్ చేస్తా కదా నేను, రీల్స్ చేయాలా లేకపోతే వాయిస్ ఓవర్ చేయాలా నాకేం అర్థమవుతలేదు. సో అట్లా ఆలోచించి ఆలోచించి ఛానల్ కూడా కొంచెం బ్యాక్ తెచ్చుకున్నా, ఏది చేయాలో అర్థం కాక. సో వ్యూస్, ఎందుకంటే యూట్యూబ్ అల్గారిథం ఎట్లా అంటే ఒక్కరోజు వీడియో పెట్టకపోయినా సరే వ్యూస్ మొత్తం పడిపోతాయి. మనం ప్రతిరోజు డైలీ కన్సిస్టెంట్ ఉంటేనే యూట్యూబ్ మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. సో అట్లా ఎట్లా చేయాలి చెప్పుర్రి, కొంచెం సజెషన్ ఇవ్వుర్రి ఫ్రెండ్స్. మీ ఇచ్చే సజెషన్ బట్టి నేను చేయడానికి ప్రయత్నిస్తాను. అంటే వాయిస్ ఓవర్ అంటే చాలామంది వాయిస్ని తీసుకుంటారో లేదో, వాయిస్ బాగాలేదని చెప్పి చూడరు కదా అట్లా అని చెప్పి. సో ఎట్లా అయితే బెటరో అర్థమవుతలేదు. రీల్స్ చేయాలా వాయిస్ ఓవర్ చేయాలా చెప్పుర్రి. నేను సెకండ్ ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పిన కదా. అయితే నేను ఒక విషయం చెప్పాలన్నా, చాలామంది ఏమనుకుంటారంటే, ఒక తమ్ముడు కామెంట్ చేసిండు, అక్క ఆశ ఉండాలి కానీ మరీ అంత అత్యాశ ఉండద్దు అని చెప్పి. అత్యాశ అని కాదు, నేను ఆ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఉంది. ఎందుకంటే నేనేమనుకుంటున్నా అంటే ఈ ఛానల్లో నా వాయిస్ ఓవర్తోని రోజుకు టూ షార్ట్స్ అప్లోడ్ చేస్తా, ఇంకా నా daily routine vlogs long video పెడదాం అనుకుంటున్నా. ఇంకా ఆ ఛానల్లో ఓన్లీ రీల్స్ మాత్రమే చేస్తా, షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టను. నాకు రీల్స్ మీకు చెప్పిన చాలాసార్లు నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పి, అందుకోసమే నేను వేరే ఛానల్ పెట్టిన. ఆ రీల్స్ కూడా ఇందులోనే పెడితే మళ్ళీ మిక్స్డ్ కంటెంట్ లాగా అయిపోయి సో చూసే ఆడియన్స్కి కూడా క్లారిటీ ఉండదు. ఎందుకు ఒకటే కంటెంట్ పైన ఉండాలని చెప్పేసి ఇంకా దాని దానికి వేరే ఛానల్ పెట్టిన, అంతేగాని అత్యాశకు పోయి అయితే కాదు. సో నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి నేను ఆ ఛానల్ పెట్టవలసి వచ్చింది. అది ఓన్లీ షార్ట్స్ ఛానల్ మాత్రమే, ఇందులో లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ కలిపి ఉంటాయి అని చెప్పి నేను ఆ ఛానల్ స్టార్ట్ చేసిన అంతే. సో ఏమో లక్షలు డబ్బులు వస్తాయి లక్షలు సంపాదిస్తా అని అత్యాశతోనైతే కాదు, డబ్బుల విషయం అని కాదు, కానీ నాకు ఇష్టం కాబట్టి అట్లా పెట్టిన. కానీ ఆ ఛానల్ పెట్టినా అని చెప్పినా అని చెప్పి చాలా ఎవ్వరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేరు.
అది కొంచెం బాధ అనిపించింది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే అందులో ఎనభై సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎనభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ చూడకపోతే వెళ్ళి చూడు, లక్ష్మీ విలేజ్ లైఫ్ షార్ట్స్ అని. సో ఇప్పుడు నేను పొలం పనులకు వెళ్ళినాయి, మా విలేజ్ గురించి ప్రతి ఒక్కటి కూడా నేను ఆ ఛానల్లో అప్లోడ్ చేస్తా, డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటా. కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అనేది నాకు ఎంతో అవసరం. మెయిన్ థింగ్ వీడియోస్ గురించి చెప్పుర్రి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఈ వీడియో కొంచెం వాయిస్ స్లోగానే ఇస్తున్నా, ఎందుకంటే ఇక నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు, సిచ్యువేషన్ అట్లుంది. అందరి సజెషన్స్ అయితే నాకు కావాలి, ఎందుకంటే నాకు ఎవ్వరు సపోర్ట్ లేకుండా నేను ఇంత దూరం వచ్చినా కదా, ఇంకా వీడియోస్ చేయాలా ఆపేయాలా అని ఒక టెన్షన్లో కూడా ఉన్నా. ఓకేనా? సో మీ అందరు సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. నాకైతే అసలు ఏం అర్థమవుతలేదు. ఈ విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నా. ఓకేనా? Thank you so much friends, ఇంతవరకు వీడియో చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీ అందరి సపోర్ట్ ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నా. కామెంట్ చేసి అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్.